ప్రతి నిమిషము కూడా మీ కోసం తప్పిస్తంటే నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు నా అగ్రపులు ఉన్నటువంటి పేదలు అని చెప్పి ధైర్యంగా దమ్ముగా చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి ఒక్కరిగా గెలవ లేక నన్ను చూసి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అంటాడు సరే బాబు అంటే పక్కన దత్తపుత్రుడు ఉన్నాడో లేదో చూసుకుంటాడు సరే ఉన్నాడు వెళ్దాం రమ్మంటే ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉన్నాడా లేడా అని మళ్ళీ ఈడు చూసుకుంటాడు సరే వీడు ఉంటే వదినమ్మ బీజేపీలో ఉంది కదా వదినమ్మ మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు వదినమ్మ ముందు ఉండాలి సరే వీళ్ళు ఉన్నారు సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ చెల్లెమ్మని తెచ్చుకున్నాడు వెనకాల పెట్టుకున్నాడు ముందేమో బీజేపీ వదినమ్మ వెనకాలేమో కాంగ్రెస్ చెల్లెమ్మ ఈ పక్కనేమో ఉత్తపుత్రుడు ఆ పక్కనేమో దత్తపుత్రుడు సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నాడు ఇంకా ఎన్నికలు నలభై ఐదు రోజులు ఉంటాయి ఢిల్లీ వచ్చాడు అమిత్ షా ఏం చెప్పాడు నువ్వు బాధ్యత తీసుకుని మాకు నూట యాభై సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు వాళ్ళ మొబులో పెడదామని వెళ్ళాడు అంతకుముందు అంటే మా అద్వాని గారు వాజ్పేయి గారు ఉండేవాడు వీరేం చెబుతే ఈ కథలని వినేవారు వాళ్ళిద్దరూ వీళ్ళ పెద్ద తురుము తోపు అని అమిత్ షా మోడీ వాళ్ళు ఏమింటారు గబుక్కుని రమ్మని కానీ వెళ్ళారు అదే చెప్పినట్టు ఉన్నారు నూట యాభై సీట్లు మేము పోటీ చేస్తాం అసెంబ్లీలు ఇరవై ఎంపీలు మేము చేస్తాం ఒక ఐదు ఎంపీలు పాతి సీట్లు చేసుకోమని చెప్పినట్టు ఉన్నారు అసలు పిల్లలప్పుడు కాదంటే ఒక ప్రాబ్లం అవునంటే ఒక ప్రాబ్లం ఆయన ఆగిపోయాడు హైదరాబాద్ హైదరాబాద్ నుంచి రాత్రి వారం ఏడు రోజులు ఎనిమిది రోజులు ఢిల్లీ వెళ్ళి వచ్చి మంచం మీద పడినట్టు ఉన్నాడు వాళ్ళ దెబ్బకి ఇప్పుడు కాదని చెప్పలేడు అవునని చెప్పలేడు ముందు పోయి వెనక ను కాదని చెప్పి ముందుకు వెళ్తే భయంకరమైన దాడి ఉంటది అవునని చెప్తే ఇది తోక పార్టీ అవుతుంది పాతిక సీట్లు తీసుకోవాలి ఇప్పుడు ఏం చేయాలి ఆయనేమో పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎక్కడ భీమవరం అక్కడెక్కడ తిరుగుతాడన్నారు ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట దాంట్లో అక్కడ స్కూల్ కాలేజ్ విష్ణు కాలేజీ దాంట్లో బిల్డింగ్లు మధ్యలో తీతాడంట హెలికాప్టర్ వేసుకుని ఆ లార్ బి వాళ్ళు ఫైర్ వాళ్ళు వెళ్ళి అరే బాబీ దేవుడు రెక్క వెళ్ళి దీనికి తగిలిందంటే ఏదో ఒకటి ప్రమాదం వస్తుంది మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది వస్తుంది మేమేదో చేసామంటారు కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట అక్కడ దిగు దిగు ఊళ్ళో ఒక రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళను ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా ఈయన జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం మనం ఏ సీట్లు పోటీ చేస్తున్నాం కార్యకర్తలు నాయకులు అడుగుతారు నాలుగు సమాధానం చెప్పలేడు వీడు సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి ఈ నేను చేస్తున్నాడు ఆయన చేస్తున్నాడు వేసి వాళ్ళకి ఎన్ని ఇస్తున్నారని కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి నేను అన్ని చూస్తున్నా పవన్ కళ్యాణ్ గారంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలేదు విజయవాడ నుంచి భీమవరం వెళ్తాకి అంశపడదండి గంట కార్లు వెళ్ళిపోవచ్చు ఆయన మంగళగిరి నుంచి భీమవరం గంట నర కార్లు వెళ్ళిపోవచ్చు హెలికాప్టర్ ల్యాండ్ అవతా ఇక రేపు భీమవరంలో పోటీ చేసి పద్ధాకి భీమవరం వెళ్ళాలంటే ఈయనకి హెలికాప్టర్ ల్యాండింగ్ వచ్చాయని భీమవరం వెళ్తాడు ఎమ్మెల్యే గారు కాబట్టి భీమవరం ప్రజలు కూడా ఆలోచించుకోవాలి హెలికాప్టర్ లేకపోతే మీ ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చేటువంటి పరిస్థితులు కనీసం ఊరు బయట కూడా దిగడం ఊళ్ళోనే బిల్డింగ్ల మీద దిగుతానని చెబుతున్నాడు కాబట్టి అక్కడ ప్రజలు ఆలోచించుకుంటారు ఇటువంటి కుట్రలో కుతంత్రాలు బీజేపీ బీజేపీ వదినమ్మ కాంగ్రెస్ చెల్లమ్మ ఒత్తపుత్రుడు దత్తపుత్రుడు ఒట్టిపోయిన గేదలాగా ఈయన అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దబ్దం చేసి ఓడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నాడు పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు నేను పేద ప్రజలకి మంచి చేశానన్నటువంటి భావిస్తే మీ కుటుంబాలకి మంచి జరుగుతుందని భావిస్తే నాకు ఓటు లేకపోతే నాకు అని చెప్పి దమ్ముగా ధైర్యంగా ప్రజలను నమ్ముకొని దేవుని నమ్ముకొని వచ్చేటువంటి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కుట్రలు కుతంత్రాలు చెల్లెమ్మ వదినమ్మ దత్తపుత్రుడు ఒక్క పుత్రుడు పనికి రాని వాళ్ళని ఎంతమంది నేసుకొచ్చినా కూడా ఏమి వరికేది లేదు కాబట్టి మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అక్కడ ల్యాండ్ కొన్న ఎకరం యాభై రెండు లక్షలకి అంటే వంద కోట్ల రూపాయలు ల్యాండ్ కొంటాకైంది దాని పిల్లింగ్కి రోడ్ల నిర్మాణం సబ్ స్టేషను కరెంటు పైపు లైను ఇవన్నీ వేయటకి నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయింది రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఏడు వేల మందిలో నాలుగు వేల మంది ఇల్లు మొదలెడితే వాళ్ళకి ఉచితంగా ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం అంటే ఈ కనపడేటువంటి కాలనీకి నాలుగు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం డబ్బు ఇచ్చాడు ఆ పక్కన ఉన్నటువంటి టిట్కో ఇల్లు డెబ్బై ఏడు ఎకరాలు రాజశేఖర రెడ్డి గారు గుడివాడి నుంచి పదివేల మంది ఇళ్ళ పట్టాలి పాదయాత్ర చేస్తే ఆయన ఇచ్చాడు పంతొమ్మిది రెండు వేల ఎనిమిదిలో ఆ తర్వాత రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా పదకొండు సంవత్సరాలు రోజు గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు జగన్మోహన్ ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు మూడు వేల నాలుగు వందల ఇళ్ళు ఫస్ట్ ఫేజ్ అని చెప్పి మొదలెట్టి పన్నెండు వందల ఇళ్ళు ఇరవై శాతం కట్టి వదిలేసి వెళ్ళిపోయాడు దానికి ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు ఇళ్ళు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం నుంచి నిధులిచ్చి రోడ్లు వేసి మంచినీళ్ళు ఇచ్చి కరెంట్ ఇచ్చి సబ్ స్టేషన్లు కట్టి అన్ని మౌలిక సదుపాయాలు కట్ కల్పించి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు అంటే అక్కడ ఉన్నటువంటి ఆ కనపడేటువంటి పదహారు వేల మంది పేదలు నివసించేటువంటి ఈ గుడివాడలో పేదలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డబ్బు పదమూడు వందల కోట్ల రూపాయలు అక్క కాలనీకి ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నేను ఒకటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారి పద్నాలుగు సంవత్సరాల్లో గుడివాడకి ఒక్క ఎకరం పేదల గిళ్ళి అని చెప్పి ఒక్క ఎకరం కొంటే పద్నాలుగు సంవత్సరాల్లో ఇక్కడ ఉన్నటువంటి రావి కుటుంబం ఇప్పుడు ఏదో తెలుగుదేశం పార్టీ నేనే బుధాన వేసుకొని చెప్పినటువంటి రావి వెంకటేశ్వరరావు కానీ ఆయన తండ్రి కానీ ఈ గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలకి ఒక ఎకరం పేదలకు ఇల్లు ఇవ్వాలని చెప్పి ఒక ఎకరం పొలం కొనున్నట్టు కనుక ఇక్కడ చూపిస్తే నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను నేను ఇరవై సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి గుడివాడి పాదయాత్ర చేసి నూట అరవై ఎకరాలు రూరల్ ఏరియాలో కానీ టౌన్లో కానీ కొనిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక రెండు వందల డెబ్బై ఎకరాలు ఇక్కడే నూట ఎనభై ఎకరాలు గుడ్లవాలేళ్ళలో ముప్పై ఎకరాలు ప్రతి గ్రామంలో ఉన్న ఐదు ఎకరాలు జనార్దనపురంలో పది ఎకరాలు ప్రతి గొడ్ అట్టా ప్రతి గ్రామంలో మూడు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఎంత అవసరం ఉంటే అంత రెండు వందల డెబ్బై ఎకరాలు ల్యాండ్ నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక నేను శాసనసభ్యుడు అయినాక కొన్నాం అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు రెండు వందల నూట అరవై ఎకరాలు కొన్నారు మేము రాజశేఖర రెడ్డి గారు తండ్రి కొడుకులు గుడివాడ ఉన్నటువంటి పేదలకు ఇల్లు వాళ్ళని నాలుగు వందల ఎకరాలు కొంటే ఈ దుర్మార్గుడు ఈ చంద్రబాబు ఈ ఫోర్ ట్వంటీ గాడు ఒక్క ఎకరం కూడా గుడివాడలో పేదలకు వెళ్ళోటాకి తలం కొన్న పొలం కొన్నటువంటి పరిస్థితి లేదు అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండు వేల నాలుగులో గుడివాడలో బ్రిటిష్ వాళ్ళు తవ్వినటువంటి చెరువు నలభై ఏడు ఎకరాలు ఒక వెయ్యి మంది జనాభా ఉంటే ఒక ఎకరం చెరువు కావాలి మంచి నీళ్ళు తాగుటాకి అప్పుడు ఉన్నటువంటి జనాభా ప్రకారం నలభై ఏడు ఎకరాలు చెరువు ఉంది రెండు రోజులకి మూడు రోజులకి నీళ్ళు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉండేది రాజశేఖర రెడ్డి గారు నగర బాటకు వచ్చినప్పుడు అడిగితే నూట ఎకరాల ఎకరాలు ల్యాండ్ కొని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆయన తవ్వాడు రాజశేఖర రెడ్డి గారు తవ్వాడు ఈరోజు అరవై ఆరు గ్రామాలు ఉన్నాయి నా నియోజకవర్గంలో ఈ గ్రామానికి రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలు ఈ పైప్ లైన్లకి ట్యాంకులకి ఇచ్చాం నిన్న దొండపాడులో మూడు కోట్ల రూపాయలు ఇచ్చాం ప్రతి గ్రామంలోనూ రెండున్నర నుంచి మూడున్నర కోట్ల రూపాయలు ఇచ్చాం అంటే గ్రామానికి మూడు కోట్ల రూపాయలు చొప్పున అరవై ఆరు గ్రామాలకి రెండు వందల కోట్ల రూపాయలు మంచినీటి వసతులు కల్పించడానికి ఇచ్చాం తాత్కాలికంగా ఇది కాక ఇది కాక జగన్మోహన్ రెడ్డి గారిని అన్న నందివాడ మండలం గుడివాడ రోజు మండలంలో చేపల చెరువులు ఉన్నాయి ఆ చేపలు పట్టేటప్పుడు ఆ నీళ్లను బోధుల్లో పదులుతున్నారు మళ్ళీ పట్టినాక ఆ బోతుల్లో నీళ్ళని చెరువుల్లో పెట్టుకుంటున్నారు ఈ లోపు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆ నీటినే మంచినీటి చెరువుల్లో పెట్టుకుంటున్నారు తాగటానికి చాలా ఇబ్బందిగా ఉంది చాలా గొడవ చేస్తున్నారు చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి మంచి నీళ్ళతో వలన అంటే ఏం చేయాలని అడిగితే దానికి ఏమైనా స్కీమ్ ఇమ్మని చెప్పి అడిగా అడిగితే ఎమ్మటే ఆర్డబ్ల్యూసీ వాళ్ళని పిలిపించి సీఎంఓకి నాని ఏదో అడుగుతున్నాడు ఏం చేయాలి ఏంటి ఒకసారి మాట్లాడమంటే సీఎంఓలో అధికారులతో సమావేశం అయితే వాళ్ళు చెప్పినటువంటి స్కీము గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మండలాలకి ఒకే చోట ట్యాంకు వాటర్ ట్యాంకు తవ్వి మంచినీళ్ళు చెరువు తవ్వి అక్కడే వాటర్ ప్యూరిఫై చేసి అక్కడి నుంచి ఈ మండలానికి ఒక మూడు ఆ మండలానికి ఒక మూడు నందివాడు గుడివాడ రూరల్ మండలానికి ఆరు వందలు ఆరు వావరేజ్ ట్యాంకులు కట్టి వంద అడుగులు పైన అక్కడికి ఫ్యూరి ప్యూరిఫై చేసినటువంటి వాటర్ వాటికి లిఫ్ట్ చేసి అక్కడి నుంచి గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయతీలకు సంపులు కట్టి ఆ సంపుల్లోకి నీటిని పంపిస్తే గ్రామ పంచాయతీలో సంపులో ఉన్నటువంటి ఉన్నటువంటి వాటర్ని ఏ రోజుకి ఆ రోజు పైన ట్యాంక్ ఎక్కించుకుని నీళ్ళు ఇస్తారు ఇది తప్పించి పరిష్కారం లేదని చెప్తే దీనికి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది నూట పది ఎకరాల ల్యాండ్ కావాలంటే జనార్దనపురంలో ఎకరా నలభై లక్షల రూపాయలకి నూట పది ఎకరాల ల్యాండ్ కొని ల్యాండ్ ఎక్సిజేషన్ చేశాం